Welcome to D Y News.
యాభై లక్షలతో నిర్మించనున్న కొత్తపాలెం రహదారి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే చిర్ల. యాభై లక్షల రూపాయలతో నిర్మించనున్న కొత్తపేట మండలం కొత్తపేట శివారు కొత్తపాలెం రహదారి నిర్మాణ పనులకు ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులతో కలిసి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు.
జిల్లాలో ఈ గ్రాంట్ చాలా నియోజకవర్గాల్లో పిలిచారు, ఎక్కడెవరో టెండర్లు ఇలా లేకపోతే మళ్ళీ ప్రత్యేకంగా ఇది ఆ గ్రాంట్ నుంచి వేరే నీడ గ్రాంట్లో మార్పిచ్చి ఒక కొత్త నియోజకవర్గం టెండర్లు పిలిపించి ఆ కాంట్రాక్టర్లు పిలిపించి ఒత్తిడి చేసి వాళ్ళ మీద నేను హామీగా ఉంటాను, మీరు ఎటువల్ల ఈ రోడ్లు వేయాలని వాళ్ళు చేయకపోతే ఇద్దరిద్దరికి ఒక రోడ్డు మీరు ఎటువల్ల టెండర్ వేయాలని చెప్పి వాళ్ళే పెట్టి రోడ్డు వేయించారు. నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు మొత్తం. ఈ నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఎట్లాగా నాలుగు నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షలు మొత్తం గ్రాంట్, అందులో ఇది యాభై లక్షల రూపాయలు మీకే ఇచ్చాం. రెండో నేను గడప గడప వచ్చినప్పుడు మీరు అడిగినటువంటి ట్రైన్ కూడా టెండర్ పిలిచారు, అది కూడా చిన్నగా వేసి అది కూడా చేస్తారు అమ్మా. అలాగనే ఇంక రేపు ఎలక్షన్ వస్తుంది, మీ అందరికీ తెలుసు. మరి ఆడవాళ్ళకి ఏమి ఇస్తున్నాం ఏంటో మీ అకౌంట్లో పడుతుంది, మీరే తీసుకుంటున్నారు. రేపు టైం వచ్చాడు కూడా మరి నీట్గా మరి జగన్ జగన్మోహన్ గారు నిలబడి మరి సాయం చేసి పెట్టాలి. ఏం చేద్దంటే ఇంత ముందు ఎప్పుడో మేము వేసిన రోడ్డు మళ్ళీ మేము వేసాం తప్ప మధ్యలో తెలుగుదేశం పార్టీ ఒక రాయి కూడా వేయలేదు. అంచేత ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రేపు మరి మన ఇంటికి ఏమి ఇస్తున్నారో, మరి స్థలాలు ఇచ్చారా, లేదా ఆసరా ఇచ్చాడా, చేయూత ఇచ్చాడా, అమ్మఒడి ఇచ్చాడా, ఇవన్నీ తీసుకున్నాం కనుక మనం కూడా మరి ఈ ప్రభుత్వాన్ని సహకరించమని కోరుతున్నాం. ఏమో మర్చిపోకుండా సాయం చేసి పెట్టాలి. ఏమో ఈ ట్రైన్ కూడా వీలైన త్వరలో మొదలు పెట్టించేస్తాం.